నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను మీ స్వర్ణ. నికోలస్ జేమ్స్ నిక్ వుజిసిక్ ఆస్ట్రేలియన్ అమెరికన్ క్రైస్తవ బోధకుడు మరియు మోటివేషనల్ స్పీకర్. ఆయనకు చేతులు కాళ్ళు లేకుండా టెట్రా అమేలియా సిండ్రోమ్ అనే అరుదైన వ్యాధితో జన్మించాడు. ఈ వైకల్యం ఉన్నప్పటికీ ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. నిక్ పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ నాలుగోన ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ లో జన్మించాడు. ఆయనకు చేతులు కాళ్ళు లేవు, కానీ రెండు వేళ్లతో కూడిన చిన్న పాదం ఉంది. దాని సహాయంతో అనేక పనులు చేయగలడు. బాల్యంలో ఆయన శారీరక, మానసిక మరియు భావోద్వేగ సవాళ్లను ఎదుర్కొన్నాడు. తోటివారి నుండి వేధింపులు, ఒంటరితనం, తీవ్రమైన డిప్రెషన్ వంటివి ఆయనను బాధించాయి. ఒక దశలో ఆత్మహత్య చేసుకోవాలని కూడా ఆలోచించాడు. విక్టోరియాలోని ఒక చట్టం కారణంగా శారీరక వైకల్యం ఉన్నందున నిక్ను సాధారణ పాఠశాలలో చేర్చుకోవడానికి మొదట్లో అనుమతించలేదు. అయితే చట్టంలో మార్పులు వచ్చిన తర్వాత ఆయన సాధారణ పాఠశాలల్లో చేరిన మొదటి శారీరక వికలాంగ విద్యార్థుల్లో ఒకరయ్యాడు. ఆటంకాలను అధిగమించి లక్ష్యాన్ని కనుగొనడం, కుటుంబ మద్దతు మరియు ఆయన బలమైన క్రైస్తవ విశ్వాసంతో నిక్ క్రమంగా తన పరిస్థితికి అలవాటు పడ్డాడు మరియు తన ప్రత్యేకతను అంగీకరించాడు. కాలువేలుతో రాయడం, కంప్యూటర్ ఉపయోగించడం, ఈత కొట్టడం, సర్ఫింగ్ చేయడం వంటి అద్భుతమైన సామర్థ్యాలను పదిహేడు సంవత్సరాల వయసులో ఆయన తన ప్రార్థన బృందానికి ప్రేరణాత్మక ఉపన్యాసాలు ఇవ్వడం ప్రారంభించాడు. ఇది క్రమంగా లైఫ్ వితౌట్ లింబ్స్ అనే తన లాభాపేక్ష లేని సంస్థను మరియు యాటిట్యూడ్ is altitude అనే తన మోటివేషనల్ స్పీకింగ్ కంపెనీని స్థాపించడానికి దారితీసింది. గ్రిఫిత్ యూనివర్సిటీ నుండి అకౌంటింగ్ మరియు ఫైనాన్షియల్ ప్లానింగ్ లో డబుల్ బ్యాచిలర్ డిగ్రీని పొందాడు. నిక్ వుజిసిక్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మోటివేషనల్ స్పీకర్ గా ఎదిగాడు. ప్రపంచవ్యాప్తంగా పర్యటిస్తూ తన కథను లక్షలాది మందికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, వ్యాపార నిపుణులు మరియు చర్చి సమావేశాలకు పంచుకుంటున్నాడు. ఆయన ప్రధాన సందేశం ఆశ, పట్టుదల, విశ్వాసం మరియు సానుకూల దృక్పథం చుట్టూ తిరుగుతుంది. సరైన దృక్పథం మరియు సంకల్పంతో ఎటువంటి అడ్డంకినైనా అధిగమించవచ్చని, సవాళ్లు ఉన్నప్పటికీ జీవితం విపరీతంగా బాగుంటుంది అని ఆయన నొక్కి చెబుతాడు. ఆయన వేధింపులను అరికట్టడం, జీవితంలో అర్థాన్ని కనుగొనడం మరియు వ్యక్తిగత పోరాటాల వంటి అంశాలపై మాట్లాడుతాడు. ఆయన Life Without Limbs: Inspiration for a Ridiculously Good Life, Unstoppable: The Incredible Power of Faith in Action మరియు స్టాండ్ స్ట్రాంగ్ అనే వంటి పుస్తకాలను కూడా రాశాడు. నిక్ వుజిసిక్ జీవితం మానవ స్థితి స్థాపకతకు మరియు తీవ్రమైన ప్రతికూలతలను ఎదుర్కొని కూడా జీవితంలో ఉద్దేశం మరియు ఆనందాన్ని కనుగొనే సామర్థ్యానికి శక్తివంతమైన నిదర్శనం. ఆయన ప్రపంచ వ్యాప్తంగా లెక్కలేనన్ని మందికి తమ పరిస్థితుల్ని అంగీకరించడానికి, సానుకూల దృక్పథాన్ని కొనసాగించడానికి మరియు పరిమితులు లేని జీవితాన్ని గడపడానికి స్ఫూర్తినిచ్చాడు.